హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ మన హోమ్ మేకర్ Sujji ఛానల్లో అయితే అటుకులతో చేసే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనొచ్చు, లేకపోతే స్నాక్ ఐటెం కింద కూడా దీన్ని తీసుకోవచ్చు అనమాట. ఇది మీకు మార్నింగ్ రోజు అదే టిఫిన్ అయ్యే ఉప్మాలు కాకుండా పిల్లలు కొంచెం వెరైటీగా కావాలి అనుకుంటున్నప్పుడు ఈ అటుకులతో చేసిన ఉప్మా లేకపోతే పులిహార, ఎందుకంటే నిమ్మకాయ కూడా యాడ్ చేస్తాం కాబట్టి పులిహార అంటున్నానండి. ఇది చేస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. దీనికి ఇలా లావుగా ఉన్న అటుకులు అయితేనే బాగుంటుంది. కొంచెం పల్ పల్చని అటుకులు, సన్న అటుకులు ఉంటాయి కదండి, అవి కాకుండా ఈ అటుకులు తీసుకుంటే బెటర్ అనమాట. ఇవి మనం ప్రిపేర్ చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు నానబెట్టినా మెత్తబడిపోతాయి కాబట్టి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ రెసిపీ ఏంటంటే ఎక్కువగా మా మమ్మీ చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలో తొందరగా అయిపోతుందని ఈ రెసిపీ ఎక్కువగా చేసేవాళ్ళు. నేను మా మమ్మీ చేస్తుండగా చూసి నేర్చుకున్న రెసిపీ అనమాట ఇది. మనకి ఎప్పుడైనా సాయంత్రం మాటలు కూడా తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మా మమ్మీ దగ్గర నేర్చుకున్న అటుకుల పులిహార లేకపోతే అటుకుల ఉప్మా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే చెప్పాను కదండి, ఒక ఫైవ్ మినిట్స్ ముందు దీన్ని నీట్గా వాష్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వాటర్ వేసి అయితే ఉంచేసాను. ఎక్కువసేపు మాత్రం నానబెట్టకండి. నానబెడితే మనకి ప్రిపేర్ చేసుకున్నప్పటికీ బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అయిపోయినా బాగోదు. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా మనం ఎందులో అయితే మనం చేయాలనుకుంటున్నామో, మీరు ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దాన్ని పొయ్యి మీద పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన పెట్టేసుకుని దీనికి ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువగా పడుతుందండి. ఎందుకంటే అటుకులో ఆయిల్ తొందరగా పీల్చేస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇదిగోండి, ఇలా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ముందుగా కొద్దిగా వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. మీరు ఎక్కువగా దీన్ని కొంతమంది తీసి పక్కన పెట్టేస్తారు కదా, అలా కాకుండా బాగా కొంచెం తింటారు అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదండి, బాగానే ఉంటుంది. తర్వాత శనగపప్పు, మినపప్పు, దీంట్లో పల్లీలే కొంచెం బాగా టేస్ట్గా ఉండడానికి మాత్రం ఈ వేరుశెనగ గుళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగా బాగా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అయితే వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు కొద్దిగా వేగిపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేశానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. దీంతో పాటు మీకు ఇష్టమైతే చిన్న టమాటా, బంగాళదుంప కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు మీ ఇంట్లో పిల్లలు తినేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. తింటారు అనుకుంటే చిన్న క్యారెట్, చిన్న బంగాళదుంప, లేకపోతే చిన్న టమాటా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం పసుపు వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. దీనికి మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా కూడా వేయకూడదు, అది వేసానా వేయలేదా అన్నట్టుగా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కారం వేస్తున్నాను. కారం ఎందుకంటే కొంచెం కలర్ కోసమే కారం. మీకు ఆ పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది అనుకుంటే కారం అక్కర్లేదు, స్కిప్ చేయొచ్చు. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే సాల్ట్ వేస్తున్నానండి.
అటుకులు వేసిన తర్వాత సాల్ట్ వేస్తే అటుకుల్లో కొంచెం తొందరగా కలవదు కాబట్టి ముందే వేసేసుకుని, ఇప్పుడు మనం ఏదైతే అటుకులు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, వాటిని ఏంటంటే ఆల్రెడీ నానిపోయి ఉంటాయి. మిగిలిన కొంచెం అడుగున వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసి పొడిగా ఉండేలాగా చూసుకుని అప్పుడు మిగిలిన అటుకులన్నీ ఇందులో వేసేయచ్చు అనమాట. మనం ఇడ్లీ పిండి కలుపుకున్నప్పుడు ఇడ్లీ రవ్వ ఎలాగ కలుపుకుని వేసుకుంటామో అలాగా అటుకులు కూడా కొంచెం మిగిలిన వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసి కొంచెం పొడిగా ఉంటుంది, వాటర్ లేదు అనే టైంలో వేసుకోవాలి. వాటర్తో వేస్తే అస్సలు బాగోదండి, వాటర్ ఉండడం వల్ల మొత్తం పేస్ట్లా అయిపోతుందన్నమాట. ఇలా పొడి పొడిగా ఉంటేనే దీని టేస్ట్. అందుకే ఎక్కువసేపు ముందు కూడా నానబెట్టొద్దని చెప్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అటుకులన్నీ వాటర్ లేకుండా మనం ఏదైతే తాలింపులన్నీ వేసుకున్నాం కదా చక్కగా వాటిల్లో వేసుకుంటే వేసుకుని బాగా తాలింపులంతా ఈ అటుకులకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. పిల్లలు తింటారు అనుకుంటే అన్నీ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇందులో కరివేపాకు వేయలేదండి, మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. చూసారా తాలింపులన్నీ చక్కగా వీటికి అటుకులకి పట్టేసి ఉన్నాయి కదా. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచండి, సిమ్లో మాత్రమే ఉంచండి. పెద్ద మంట పెడితే ఏంటంటే అటుకులు కాబట్టి అడుగంటుతుంది అడుగంటుతుంది. సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత అలా వదిలేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా తయారైపోయి ఉంటుందన్నమాట. మొత్తం ఈ ఫ్లేవర్ అంతా మనం ఏదైతే తాలింపులు వేసామో ఆ ఫ్లేవర్ అంతా అటుకులకి పట్టుకుని చాలా బాగుంటుంది. తర్వాత ఒక నిమ్మకాయ కానీ రెండు నిమ్మకాయలు కానీ, మీరు పులుపు ఎక్కువగా తింటే ఒక రెండు నిమ్మకాయలు వేసుకోండి. నేను ఒక నిమ్మకాయ వేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు నిమ్మకాయ పిండండి. ముందుగానే నిమ్మకాయ వేస్తే వేడి మీద చేదొస్తుంది కాబట్టి వేడి మీద నిమ్మకాయ పిండొద్దు, అస్సలు అసలు బాగోదనమాట. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇలా చక్కగా నిమ్మకాయ పిండేసుకుని పిల్లలకి మార్నింగ్ టైంలో టిఫిన్ స్కూల్కి వెళ్ళే టైంలో పెడితే చక్కగా తినేస్తారు. లేకపోతే స్కూల్ నుంచి రాగానే రెడీ చేసి ఉంచిన బాగుంటుందన్నమాట. అటుకులతో చేసిన అటుకులు పులిహార లేదా అటుకులు ఉప్మా, మీరు ఏ పేరు పెట్టుకున్నా పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అటుకులు ముద్దగా అవ్వకుండా చూసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి చూసారు కదా, అటుకులు పులిహార అయితే రెడీ అయిపోయింది. ఎక్కువగా అటుకులతో మిక్చర్ అటుకులు మిక్చర్ చేసుకుంటాము. పులిహారలు ఇవి కూడా చాలామంది చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీలో చేస్ వెరైటీగా చేస్తారు కదా. నేను మా ఇంట్లో మా మమ్మీ దగ్గర నేర్చుకుని చూసి నేర్చుకుని పెట్టిన రెసిపీ కాబట్టి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఆనియన్స్ కూడా బాగా ఎక్కువ వేసుకుని ఫ్రై చేసి ఈ రెసిపీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవాళ వీడియో ఇంతే. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాగే నా Home maker Sujji ఛానల్ని రోజు డైలీ ఫాలో అవ్వండి. చూసే ముందు చిన్న లైక్ ఇవ్వండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye bye.